ఇది
ఏమండి ఈ స్టవ్ వెలిగించండి మీరు ఒకసారి.
ఉమ్. లైటర్ ఇవే.
అక్కడ ఉందిగా లైటర్.
ఇదేంటి రెండు లైటర్లు ఎందుకు?
ఉండాలి, ఒకటి ఒకటి పని చేయకపోతే ఇంకొకటి స్పేర్ ఎప్పుడు ఉంటాయి. ఏమండి పాలు పొంగిపోతున్నాయి, చెప్పండి ఒకసారి.
ఉమ్. పట్టగారు
అక్కడ ఉంది పట్టుకారు, ఇంకోటి చూడండి.
ఇదేంటి రెండా?
ఆ రెండు పక్కాలు, ఒకటి అందుబాటులో లేకపోతే ఒకటి ఉంటుందని చెప్పేసి కనబడిపోయిన రెండు పక్కాలు ఉన్నాయి. వంటింట్లో అన్ని రెండు రెండు ఉంటాయి, అవే అనుకుంటున్నారా?
అవునా?
ఇవ్వండి, అట్లా కావాలి చూడండి. ఒకటి, రెండు, మూడు.
మూడోడు కూడానా?
అదిగోండి ఇవి ఉన్నాయనుకోండి, ఈ పెనం ఒకటి, ఈ పెనం ఒకటి. ఇది అందుబాటులో లేదనుకోండి ఇది వేయచ్చు, ఇది కుదరకపోతే ఇది వేయచ్చు. అలా వంటింట్లో ఏం చేస్తారు ఏంటి?
అయితే ఒక పని చేస్తానే, సా- సాయంత్రం వచ్చేటప్పుడు మీ చెల్లిని తీసుకొస్తా.
మా చెల్లి ఎందుకు? మా చెల్లి ఎవరు అసలు?
మా చెల్లి ఎవరంటే ఇంకో ఆవిడ తీసుకొచ్చావు అనుకో, నువ్వు లేవలేకపోయావు అనుకో, తను చేసి పెడుతుంది కదా. నువ్వు లేవలేకపోయావు అనుకో, తను ఉంటుంది.
బా ఆ పప్పులేం కుదరవు.
అంటే అన్ని రెండు రెండు ఉన్నాయి కానీ అది కూడా రెండు ఉంటే బాగుంటున్నావు.
ఓహో చూసారుగా, ఇవి మూడు ఎందుకు తీసుకొచ్చాను. దీన్ని పెట్టినా స్టవ్ మీద.
వద్దులే.